ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadasi అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవత దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. mukkoti ekadashi నాడే ఆలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు ఆలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం. పాల సముద్రంపై నిద్రిస్తున్న మహావిష్ణువు చెవుల నుండి మధుకైటభులు అనే రాక్షసులు పుట్టారు. వారికి ముక్కోటి ఏకాదశికి సంబంధం ఏంటి? మురా అనే రాక్షసుడు దురాఘాతలను భరించలేక దేవతలు విష్ణువు శరణవేడగా ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించిన ఆయన బదకరి ఆశ్రమంలోని హేమవతి గుహలోకి ప్రవేశించాడు. తర్వాత ఏం జరిగిందనే విషయం తెలుసుకోవడానికి ఈ కింది వీడియోను క్లిక్ చేయండి.